తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సుడిగాలి సుధీర్ బుల్లితెర ఇండస్ట్రీలో ఈ పేరు ఒక సెన్సేషన్ అని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న మెజిషియన్గా తన కెరీర్ని ప్రారంభించి ఎన్నో కష్టాలను ఎదుర్కొని చివరకు హీరోగా అతడు అవతరించాడు. జబర్దస్త్ షో తెచ్చిపెట్టిన పాపులారిటీ కారణంగా సినిమాల్లో కూడా ఎంట్రీ ఇచ్చి తనదైన ముద్ర వేసుకున్నాడు. ముఖ్యంగా గాలోడు సినిమాతో తాను కూడా ఆడియన్స్ని థియేటర్లకు రప్పించగలనని సుధీర్ నిరూపించుకున్నాడు. సుధీర్ జర్నీ ఎంతో స్ఫూర్తిదాయకమైంది కాబట్టి ఇండస్ట్రీలో అతనికంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడింది. అందుకే ఇతర హీరోల తరహాలోనే సుధీర్ కూడా ఉన్నత స్థానాలకు ఎదగాలని వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా గాలోడు తర్వాత సుధీర్ కెరీర్ తారాజువ్వలాగా దూసుకుపోతుందని ఫ్యాన్స్ అనుకున్నారు. అనుకున్నట్టుగానే దర్శకుడు నరేష్ కుప్పిలితో కలిసి గోట్ అనే ఒక క్రేజీ సినిమాకు సుధీర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మొదట్లో ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగడం, ఇప్పటిదాకా విడుదలైన రెండు పాటలతో పాటు టీజర్ కూడా బాగుండడంతో తప్పకుండా ఈ సినిమా అద్భుతంగా ఉంటుందని, సుధీర్ కెరీర్ ఈ సినిమా తర్వాత మరో లెవెల్కి వెళ్తుందని ఫ్యాన్స్ ఎంతగానో ఆశించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తుంటే అభిమానుల ఆశలు అడియాశలు అయ్యేలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ గోట్ సినిమా దాదాపు రాకపోవచ్చని, ఇది ఆగిపోయిందని ఇండస్ట్రీ వర్గాల్లో వాదనలు వినిపిస్తున్నాయి. అరవై శాతం వరకు షూటింగ్ ముగించుకొని ఆ తర్వాత ఇది అర్ధాంతరంగా నిలిచిపోయిందని వార్తలు వస్తున్నాయి. ఇలా ఈ సినిమా మధ్యలోనే ఆగిపోవడానికి కారణం డైరెక్టర్ అండ్ నిర్మాతనే. వారి వల్లే ఇది ముందుకు సాగడం లేదు. ఇన్సైడ్ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం షూటింగ్ సమయంలో డైరెక్టర్ నరేష్ మరియు నిర్మాత మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయి. బడ్జెట్ విషయంలో తేడాలు వచ్చాయని, దాంతో ఈ ప్రాజెక్టు నుంచి నరేష్ కుప్పిలిని నిర్మాత తొలగించాడని తెలిసింది. దర్శకుణ్ణి తీసేసిన తర్వాత తానే ఈ సినిమాను పూర్తి చేయాలని నిర్మాత భావించాడు. కానీ అది సవ్యంగా సాగడం లేదు. మరోవైపు మన సుడిగాలి సుధీర్ కూడా డైరెక్టర్ నరేష్ కుప్పిలిని తిరిగి ఈ ప్రాజెక్టులోకి తీసుకోవాలని నిర్మాతను రిక్వెస్ట్ చేస్తున్నాడని తెలుస్తోంది. దర్శకుడి వల్లే తాను ఈ ప్రాజెక్టు ఒప్పుకున్నానని, అతడు తిరిగొస్తేనే ఈ సినిమా చేస్తానని సుధీర్ తెగేసి చెప్పాడట. అందుకు నిర్మాత నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఈ ప్రాజెక్ట్ నిలిచిపోయింది. ఇప్పటికే ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్ళి ఏడాదిన్నరకు పైనే అవుతోంది కాబట్టి ఇది పూర్తవుతుందా లేదా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి.
సుధీర్ చెప్పినట్టు నిర్మాత కాస్త కిందకి దిగొచ్చి తిరిగి నరేష్ కుప్పిలిని తీసుకుంటే ఈ గోట్ పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. కాదు కూడదు అని మొండికేసుకుని కూర్చుంటే ఈ ప్రాజెక్ట్ ఇక ఎప్పటికీ రిలీజ్ కాకపోవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి సుడిగాలి సుధీర్ ఈ సినిమాను కంప్లీట్ చేసేలాగా ఏవైనా ప్లాన్లు చేస్తాడా లేక లైట్ తీసుకుంటాడా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.